ఉపాధి హామీ కూలి పనికి వెళ్లి ముండ్ల బాలయ్య అనే వ్యక్తి కళ్లు తిరిగి అక్కడికక్కడే మృతి చెందిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని నల్లగుంట్ల గ్రామంలో ఉపాధి హామీ పనిలో విషాదం చోటు చేసుకుంది. నల్లగుంట్ల గ్రామానికి చెందిన డెబ్బై ఐదు సంవత్సరాల ముండ్ల బాలయ్య ఉపాధి హామీ పనిచేస్తూ అక్కడే కుప్పకూలి మృతి చెందాడు. వైద్యుడు వచ్చి పరీక్షించి మృతి చెందినట్లు నిర్ధారించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. మృతి చెందిన ముండ్ల బాలయ్య నల్లగుంట్ల గ్రామానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండ ప్రాంతంలో ఉపాధి హామీ పనికి ప్రతిరోజు వెళ్లేవాడు. రోజులాగే ఈ రోజు కూడా రామిరెడ్డి గ్రూప్ లో ఉదయం పనికి వెళ్లి అరగంట పాటు పనిచేసి ఉన్నట్టుండి కళ్ళు తిరుగుతున్నాయని తెలపగా ఇతర కూలీలు నీరు తాపే ప్రయత్నం చేశారు. అంతలోనే ప్రాణాలు వదిలాడు. మృతుడు బాలయ్య విపరీతమైన ఎండలకు వడదెబ్బ తగిలి మృతి చెందాడని కుటుంబ సభ్యులు తెలిపారు. అతడికి భార్య, ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నట్లు సమాచారం. ఉపాధి హామీ పనిని మరింత తగ్గించి ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు పూర్తి చేసేలా చూడాలని ఉపాధి హామీ కూలీలు ఈ సందర్భంగా సంబంధిత అధికారులను కోరారు.
మన డైలీ కరువు ఉపాధి హామీ పథకం కింద డైలీ పోతున్నాము. ఈ రోజు నుంచి డైలీ వస్తూ పోతున్నాం. నేను కూడా ఇద్దరం పోతున్నాము కలిసి. ఆయన ఫలా మేటి పేరు రామిరెడ్డి మేటిలో ఉన్నాడు.
రామిరెడ్డి మేటి.
అంటే వెళ్తా వెళ్తా తవ్వుతా ఎండ దెబ్బ గోడ గాలి తట్టుకోలేక అక్కడే పడిపోయినాడు. మేము పోయి లేపితే ఆయన లేలేక అక్కడే మా నీళ్లు వస్తే కొద్దిగా మింగలేకుండా అట్నే చనిపోయినాడు వడదెబ్బకు.